ఏడు గంటలు, ఉదయం ఏడు గంటలు.
అంటే సముద్రం అన్ని నీళ్ళు వస్తాయి మీకు.
అక్కడి నుంచి
సో మీరు ఏం అడిగారు? లైట్స్ అడిగారు, లైట్స్ ఇస్తున్నాము. ట్రాన్స్ఫార్మర్ అడిగారు, ట్రాన్స్ఫార్మర్ ఇస్తాము. తర్వాత ఇంకేమన్నారు? రోడ్డు బాగా చేయాలన్నారు. ఆ రోడ్డు నాకు ఎన్ఆర్జీఎస్ లో పెట్టండి, రోడ్డు కూడా బాగా చేస్తాము. ఇల్లు స్థలాలు అన్నారు, అది వచ్చి చూస్తారు.
ఇరవై స్థలం.
ఓకేనా? ఇంకేమైనా ఉందా? ఏమేమి చేప పడతారు?
అన్ని రకాల చేపలు
ఏం తగ్గిపోయినాయా లేదా బాగా ఉన్నాయా? ఇంకా పెరుగుతున్నాయా?
తగ్గిపోయినాయి సార్.
తగ్గిన చేపలు తగ్గిపోయాయి సార్.
ఉత్పత్తి ఒకప్పట్లో ఉత్పత్తి.
ఎందుకు తగ్గి
అది కాకుండా మన నిజాంపట్నంలో కూడా లేనంత స్పీడ్ బోట్లు అవి.
అదే అమ్మ తహసీల్దార్ గారు మీరు చెక్ చేయాలి కదా, అదే నేను మాట్లాడతాను. ఫిషరీస్ రోడ్ వచ్చేసి చేద్దాం.
అంటే ఊర్లో కూడా కొన్ని స్తంభాలు బాగా.
అవి అర్థమైంది, అది చిన్నది చేయొచ్చు. నెక్స్ట్
హోమ్ టూరిజం అన్నారు, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి సార్. హోమ్ టూరిజం అన్నారు, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
ఏం రిజిస్ట్రేషన్ ఏమీ లేకుండా మీకు ఐడియా ఇచ్చిన ఐడియా అర్థమైంది కదా, అలా చేస్తే చాలు. ఇదిగో ఈ తెప్ప ఉంది, ఈ తెప్పలో మీరు ఏం చేస్తున్నారు? ఆంజనేయులు ఏం ఇచ్చాము, రామపురంలో కూడా ఇచ్చాము, ఇక్కడ వస్తుంది, మేము చేయిస్తాం. నెక్స్ట్
సార్ ఇదే సార్, కొంచెం ఇక్కడ కొంచెం ప్లేస్ కొంచెం శుభ్రంగా చేస్తే వచ్చిన వాళ్ళు కొంచెం పార్కింగ్ అయినా ఇబ్బంది కాదు సార్.
అంటే పర్యాటకులు రావాలని అనుకుంటున్నారా?
పర్య రావాలని రావాలని సార్.
రావడం వల్ల ఏం ఉపయోగం మీకు?
ఏ షాపు
షాపులు ఇప్పుడు ఏదో ఒకటి చిన్న చిన్న వ్యాపారస్తులు అవకాశం ఉంది.
మీరు ఊరు పెద్ద కదా, నేను ఒక ఐడియా ఇస్తాను, చేస్తారా? హోమ్ స్టే అని. అంటే మీ ఇల్లు ఎవరిది పాత ఇల్లు ఉంది మీ ఇంట్లో, మీ ఊర్లో? ఏమ్మా తహసీల్దార్ గారు, ముప్పై సంవత్సరం యాభై సంవత్సరం క్రితం కట్టిన ఇల్లు ఉందా?
అలాంటిది ఒకటో రెండో ఉన్నాయి సార్.
ఓకే, పోనీ పర్లేదు. ఇప్పుడు మీ ఇల్లు ఎలా ఉంటది?
మాది అప్పుడు సునామీ కాలనీలో కట్టించిన ఇల్లు సార్. అవి మొత్తం
సరే, ఐడియా ఐడియా ఐడియా
ఉన్నాయి.
శిథిలావస్థలో ఉన్నాయి సార్. అది
ఏంటంటే ఎలా ఉన్నా పర్లేదు, ఒక మంచి ఇల్లు లాగుంటే ఒక రూము ఇట్లా ఒక పల్లెకి వద్దాం అనుకుంటారు. చాలా మంది అంతర్జాతీయ పర్యాటకులు అట్లా చేయాలనుకుంటున్నారు. వాళ్ళు మీ ఇంటికి వస్తారు, అక్కడ మీరు వాళ్ళని అత్తులాగా చూసుకోవాలి. మీరు ఇక్కడ వేట కూడా తీసుకురావాలి. వాళ్ళు చూస్తారు మీరు ఎలా, మీ పనిముట్లు ఏముంటాయి, మీ జీవన శైలి ఎలా ఉంది అని. తర్వాత దాన్ని ఇక్కడ చేపని పట్టి మీరే వండి వాళ్ళకి తినిపించి, లేదా వాళ్ళు కూడా మీతో పాటు వండుతారు, అది కూడా నేర్చుకుంటారు. అంతర్జాతీయ పర్యాటకులు ఇలా ఎక్కువ మంది రావాలనుకుంటున్నారు. దీనికి హోమ్ స్టే టూరిజం అంటారు. అది దాంట్లో వాళ్ళు నేరుగా మీ కుటుంబానికే పేమెంట్ ఇస్తారు. ఇక్కడ ఏమవుతుంది, ఒక నాలుగు దుకాణాలు ఉన్నాయి, ఇక్కడ రిసార్ట్ వాళ్ళకి వెళ్తుంది. ఇక్కడ ఎలా ఎవరెవరు అలాగా మీ ఇల్లుని బాగా పరిశుభ్రంగా నీట్గా పెట్టుకోగలుగుతారు. ఇంకా ఏమి ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. అర్థమైందా? మౌలిక సదుపాయాలు ఎక్కువ ఉన్నది నీట్గా పెట్టుకుంటే చాలా మంది మీ ఊరికి వస్తారు, మీ ఊరిలో ఉంటారు, మీకు నేరుగా ఆదాయం వస్తుంది. చేయగలుగుతారా?
సార్ ఊర్లో ఇళ్ళ స్థలాలు చాలా తక్కువ సార్.
ఎవరున్నారు ఇంట్రెస్ట్?